హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. ఇది 10th model పేపర్లో second video. First 50 bits first వీడియోలో అనేది కవర్ చేసాము. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ప్రీవియస్ మోడల్ పేపర్స్ అనేవి నా ఛానల్లో ఉంటాయి. ఇంచుమించు 1000 వీడియోస్ వరకు ఉంటాయండి. మీరు ఖచ్చితంగా అన్నీ వాచ్ చేశారంటే మ్యాక్సిమం వచ్చిన బిట్స్ అన్నిటినీ కవర్ చేయొచ్చు. సో ఈ వీడియో చూసి ఆగిపోతే మీరు రిమైనింగ్ వీడియోస్ చూడలేరు కదా. ఛానల్లోకి వెళ్ళి చూసారంటే ఖచ్చితంగా మీకు కావాల్సిన కంటెంట్ అనేది దొరుకుతుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. 1687వ సంవత్సరంలో స్థానిక పరిపాలన కోసం బ్రిటిష్ వారు ఏ ప్రాంతంలో మొదటి మున్సిపల్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది? మద్రాసు. ఏ దేశ సాంప్రదాయాన్ని అనుసరించి రాజ్యాంగ పరిషత్లో సీనియర్ సభ్యులైన సచ్చిదానంద సిన్హాను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది? ఫ్రాన్స్. భారత రాజ్యాంగ భారతదేశంగా ఎలా పేర్కొనబడింది? రాష్ట్రాల కలయిక. ఆదేశిక సూత్రాలు మరియు ప్రాథమిక హక్కుల మధ్య వైరుధ్యం ఏర్పడితే ఏ ప్రబలంగా ఉంటుంది? ఏది ప్రబలంగా ఉంటుంది? ప్రాథమిక హక్కులు. ఈ క్రింది వాటిలో రాష్ట్రపతి తన దగ్గరకు వచ్చిన బిల్లులను ఆమోదించకుండా లేదా తిరస్కరించకుండా తన దగ్గరే ఉంచుకుంటే ఏ వీటో అధికారం కిందకు వస్తుంది? Pocket veto. దేశ రాజధాని ఢిల్లీ పరిధిలోని 3 నగరాల పాలక సంస్థలను ఒకే మున్సిపల్ కార్పొరేషన్గా విలీనం చేసేందుకు ఉద్దేశించిన సవరణ bill Delhi municipal corporation bill 2022ను లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? 2022 మార్చి 30న. భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి పేర్కొనబడిన ఆర్టికల్ ఏది? ఆర్టికల్ 40. ఈ క్రింది వాటిలో ఏ ఆర్టికల్ను అనుసరించి కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేయబడింది? ఆర్టికల్ 324. ఈ క్రింది వాటిలో సాంప్రదాయక ప్రాథమిక హక్కులుగా దేన్ని పేర్కొంటారు? జీవించే హక్కు. 52వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ అంశాన్ని భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది? పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం.
ఒక పార్టీ ప్రాంతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ఉండవలసింది పైవన్నీ అంటండి. ఏంటో చూద్దాం. ఒక రాష్ట్రంలో పోలై చెల్లిన ఓట్లలో 1/6 వంతు ఓట్లు పొందాలి. 3% శాసనసభ స్థానాలు గెలుపొంది ఉండాలి. ప్రతి 25 లోక్సభ సీట్లకు ఒక సీటును గెలుపొంది ఉండాలి. ఈ మూడు ఉండాలంటండి. నెక్స్ట్, గ్రామ న్యాయాలను గ్రామ న్యాయాలయ చట్టంకి సంబంధించి ఈ క్రింది వాటిలో సరి అయినది. బి మాత్రమే సరి అయినదంటండి. ఏంటంటే ఈ చట్టం స్థానిక సామాజిక కార్యకర్తలను మధ్యవర్తులు ఆర్ సమాధాన పరిచేవారుగా పనిచేయడానికి అనుమతించింది. నెక్స్ట్, బంగ్లాదేశ్ అత్యున్నత రాజ్యాంగ గౌరవం అయిన స్వాధీనత సమ్మానోనాను అందుకున్న మాజీ భారత ప్రధానమంత్రి ఎవరు? ఇందిరాగాంధీ. భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? లార్డ్ మెకాలే. విభజన బిల్లు ప్రకారం లెఫ్టినెంట్ గవర్నర్ జమ్మూ కాశ్మీర్ శాసనసభకు ఎంతమంది శాసనసభ్యులుగా నామినేట్ చేస్తారు? 5గురిని. స్థానిక ప్రభుత్వాలు అనే పదం ఆధునికంగా ఏ దేశంలో తొలిసారిగా ఉపయోగించడం జరిగింది? బ్రిటన్. ఈ క్రింది వాటిలో 1996కి ముందు ఎన్నికల సంస్కరణలు వేటిని పేర్కొంటాయి? ఏ మరియు సి మాత్రమేనంటండి. ఏ అంటే 61వ రాజ్యాంగ సవరణ చట్టం 1988 లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికలకు ఓటు వేసే వయసును 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తగ్గించడం. నెక్స్ట్ సి ఏంటంటే 1989లో నిబంధనల ద్వారా ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఉపయోగించడం ప్రారంభించబడింది.
నెక్స్ట్, జాతీయ మరియు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూర్పునకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరి అయినది? పైవన్నీ అంటండి. ఏంటంటే జాతీయ కమిషన్లో ఒక చైర్మన్ మరియు నలుగురు సభ్యులు ఉంటారు. రాష్ట్ర కమిషన్లో చైర్పర్సన్ మరియు ఇద్దరు సభ్యులు ఉంటారు. రాష్ట్ర కమిషన్ చైర్పర్సన్ లేదా సభ్యుడిని గవర్నర్ నియమించినప్పటికీ గవర్నర్ తొలగించలేరు. రాష్ట్రపతి మాత్రమే వీరిని తొలగించగలరు. నెక్స్ట్, ఏ కమిటీ సిఫారసుల మేరకు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఏర్పాటు చేయబడ్డాయి? నరసింహన్ కమిటీ అంటండి. నెక్స్ట్, 7 సంవత్సరాల లోపు పిల్లలు ఏదైనా నేరం చేస్తే నేరం కాదని ఐపీసీలోని ఏ సెక్షన్ చెబుతుంది? సెక్షన్ 82. సుప్రీంకోర్టులోని 7 న్యాయమూర్తుల ధర్మాసనం కులం, మతం, జాతి, వర్గం, భాష ప్రాతిపదికన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఓట్లు అడగడం అవినీతి కిందకే వస్తుందని తీర్పు ఇవ్వడం జరిగింది. అభిరామ్ సింగ్ కేసు. గవర్నర్కు గల క్షమాభిక్షాధికారాన్ని గురించి తెలిపే రాజ్యాంగ నిబంధన ఏమిటి? అధికరణ 161. అగ్రవర్ణాల్లో ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు విద్యా ఉద్యోగాల్లో 10% రిజర్వేషన్లు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం చేసిన 103వ రాజ్యాంగ సవరణను సుప్రీంకోర్టు ధర్మాసనం సమర్థిస్తూ ఎప్పుడు తీర్పు చెప్పింది? 7 నవంబర్ 2022. ఈ క్రింది వాటిలో పర్యావరణ పరిరక్షణ, అడవులు మరియు వన్యప్రాణుల సంరక్షణ కోసం భారత రాజ్యాంగంలో ఏ విభాగాల్లో నిబంధనలు ఉన్నాయి? 1 మరియు 2 అంటండి. ఏంటంటే ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు. వినియోగదారుల రక్షణ చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించడం జరిగింది? 1986. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ మరియు బి రెండు సరైనవి అంటండి. ఏంటంటే నక్సలిజం అనేది గిరిజనులు మరియు గ్రామీణ దళితులపై అణిచివేత, ప్రభావిత ప్రాంతాల్లో అభివృద్ధి లేకపోవడం వంటి పనులపై భారత రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. నక్సలైట్ ఉద్యమం మావో సేతుంగ్ నేతృత్వంలో జరిగిన చైనా విప్లవం నుండి ప్రేరణ పొందింది.
ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఇది చదివేశాం కదా. సో నెక్స్ట్ బిట్, GST కౌన్సిల్ను ఏర్పాటు చేసే అధికారం ఎవరికి కలదు? 77. రాష్ట్రపతి. ఈ క్రింది వాటిని జతపరచండి. ఎజెండా. ఎజెండా వచ్చి ఆప్షన్ బి, సభలో చర్చించుటకు ముందుగానే నిర్ణయించబడే కార్యక్రమాలు పట్టికే ఎజెండా. నెక్స్ట్ బి ఒకటంటండి, గెలెటోన్. పార్లమెంట్ లేక శాసనసభ సమావేశాల్లో ముగింపు దశలో వివిధ బిల్లులపై సమగ్రమైన చర్చ జరుపుటకు సమయం లేని సందర్భంలో ఎలాంటి చర్చ లేకుండా బిల్లును ఆమోదించుట. నెక్స్ట్ సెఫాలజీ. ఎన్నికల అధ్యయన శాస్త్రాన్ని సెఫాలజీగా పేర్కొంటారు. నెక్స్ట్ క్రాసింగ్, ఒక ప్రతిపక్ష పార్టీ నుండి మరో ప్రతిపక్ష పార్టీలోకి మారడం. నెక్స్ట్ స్థానిక సంస్థల ప్రతినిధుల్ని, ప్రజాప్రతినిధుల్ని సమర్థంగా పనిచేయనప్పుడు మధ్యలోనే వారిని తొలగించే రీకాల్ పునరాయణం పద్ధతిని ప్రవేశపెట్టాలని సూచించిన వారు మహాత్మా గాంధీ. భారతదేశంలో బ్రిటిష్ పాలనా కాలంలో గవర్నర్ కౌన్సిల్కు న్యాయ సభ్యుడిగా నియమించబడిన మొట్టమొదటి భారతీయుడు సత్యేంద్ర సిన్హా. పనిచేసే స్త్రీ పురుష ఇరువురికి సమాన వేతనం చెల్లించడం కూడా ప్రాథమిక హక్కుగానే పరిగణించాలని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునివ్వడం జరిగింది? రణధీర్ సింగ్ వర్సెస్ యుఓఐ. ఏ నిబంధన ప్రకారం రాష్ట్రపతి సంయుక్త సమావేశానికి ఆదేశించిన ప్రభుత్వ లోక్సభ రద్దు అయిన ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని నిర్వహించవచ్చు. లోక్సభ రద్దు ప్రభావం సంయుక్త సమావేశంపై ఉండదు అని పేర్కొనబడుతుంది. అధికరణ 108 క్లాజ్ 5. రాష్ట్ర శాసనసభ అభిప్రాయాలను పార్లమెంట్ తప్పనిసరిగా అంగీకరించాల్సిన అవసరం లేదని పేర్కొంటూ శాసనసభను సంప్రదించడం అంటే అభిప్రాయాన్ని తీసుకోవడమే తప్ప ఆమోదాన్ని తీసుకోవడం కాదని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది?
Pradeep Chaudhary and other versus Union of India. దేశంలో పరిపాలనా వ్యవస్థ ఉద్యోగి స్వామ్యంగా మారిందని పేర్కొన్న కమిటీ ఏది? జీవీకే రావు కమిటీ. లోక్పాల్లో లోకాయుక్త తన నివేదికను ఎవరికి సమర్పిస్తుంది? రాష్ట్రపతి. భారత రాజ్యాంగంలోని అధికరణ 249 ప్రకారం రాష్ట్ర జాబితాపై కేంద్రం చేసే శాసనాల సాధారణ కాలపరిమితి 1 సంవత్సరం. అల్పసంఖ్యాక వర్గాల ఆర్థిక సామాజిక స్థితిగతుల అధ్యయనానికి కేంద్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన కమిటీని నియమించడం జరిగింది? రాజేంద్ర సచార్. 6వ షెడ్యూల్లో పేర్కొన్న రాష్ట్రాలలోనే కాకుండా ఏ రాష్ట్రంలో ప్రత్యేక జిల్లా కౌన్సిల్ ఉంది? మణిపూర్. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ భారతీయ పౌరులందరికీ సమానత్వం హక్కును కల్పిస్తుంది? ఆర్టికల్ 14. అత్యంత ముఖ్యమైన కేబినెట్ కమిటీ ఏది? రాజకీయ వ్యవహారాల కమిటీ. భారత రాజ్యాంగంలో చేర్చిన ప్రాథమిక విధులకు సంబంధించి రాజ్యాంగ సవరణ చట్టాలు ఏవి? 42 మరియు 86వ రాజ్యాంగ సవరణలు. ఎవరి అధ్యక్షతన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను చేర్చే విషయంలో కమిటీ నియమించబడింది? జేబీ కృపలాని. జాతీయ గీతాన్ని రాజ్యాంగ పరిషత్ జాతీయ గీతాన్ని రాజ్యాంగ పరిషత్ జాతీయ గీతంగా ఎప్పుడు అధికారికంగా ఆమోదించడం జరిగింది? 1950 జనవరి 24. ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్స్ అనే భావనను తొలిసారిగా ఏ దేశ న్యాయ వ్యవస్థలో ప్రవేశపెట్టడం జరిగింది? అమెరికా. 1973లో భారత సుప్రీంకోర్టు ఏ కేసులో ప్రాథమిక హక్కులతో సహా రాజ్యాంగంలోని ఏ అంశాన్నైనా సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది, కానీ రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే అధికారం పార్లమెంటుకు లేదు అని పేర్కొన్నది? కేశవానంద భారతి కేసు. నెక్స్ట్, అఖిల భారత సర్వీసుల అధికారుల విషయంలో క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించుము.
ఏంటి అంటే ఆన్సర్ 1, అఖిల భారత సర్వీసుకు చెందిన అధికారిని సస్పెండ్ మరియు తొలగించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంది. పెసా చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? 1996. భారతదేశంలో సిక్కులు తమ కృపాణాన్ని ధరించే హక్కును ఏ ప్రాథమిక హక్కు కల్పిస్తుంది? మత స్వాతంత్ర్య హక్కు. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంపై అధికార పరిధిగల హైకోర్టు గౌహతి. ఈ బిట్తో వీడియో అనేది ఎండ్ చేద్దామండి. ఈ క్రింది వాటిని ఏ రాష్ట్రం అడ్మినిస్ట్రేటివ్ న్యాయస్థానాలను రద్దుపరిచిన నిర్ణయంను సుప్రీంకోర్టు సమర్థించినది? ఆన్సర్ మధ్యప్రదేశ్. ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేద్దామండి. నెక్స్ట్ 50 బిట్స్ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. సో 10th model పేపర్లో అదే లాస్ట్ వీడియో. 150 బిట్స్కి ఈ వీడియో 10th model paper అనేది ఎండ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. Thanks for watching.